Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. ఆల్మోస్ట్ అందరికీ ఆషాఢం సేల్ గురించి తెలిసిపోయింది కదండి. మీరు ఇంకా విజిట్ చేయలేదనుకుంటే పక్కా విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది మన దగ్గర బయట దగ్గర ఎంత కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది అండ్ మీరు ఎంత చక్కగా రీసేల్ చేసుకోవచ్చు అనేది మీకే ఐడియా వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఇది వచ్చేసి కోటా, సిల్క్ కోటా శారీ. కలర్ అయితే మంచి గ్రే కలర్. ఇలాంటి క్లాసీ కలర్స్ నైట్ పార్టీస్లో చాలా బాగా హైలైట్ అవుతాము. బోత్ the sides golden జరీతో floral and creeper pattern borders వచ్చేసాయి. నీట్గా పీకాక్స్ ఫ్లవర్స్తో ఈజీగా ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ ఉందన్నమాట బార్డర్. టెంపుల్ స్టైల్ ఇచ్చేసి ఎండ్ చేశారు. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. మధ్యలో మాత్రం ఇలా పెద్ద పెద్దగా గోల్డెన్ జరీతో చక్రం వచ్చేసింది. ఈ చక్రం వల్ల లుక్ అంతా హైలైట్ అవుతుంది. చిన్న చిన్న బూటీస్ కూడా పోల్కా డాట్స్ లాగా ఉన్నాయి, కానీ ఈ చక్రం అనేది చాలా పెద్దగా నిండుగా ఇచ్చారనమాట. కట్టుకున్నప్పుడు మీరు కుర్చీలు పెట్టుకునే దగ్గర ఆ చక్రం కూడా భలే హైలైట్ అవుతుంది. పళ్ళు కూడా చూడండి, సెల్ఫ్లోనే సింపుల్గా గోల్డెన్ టిష్యూ లైన్స్ లాగా వచ్చాయన్నమాట పళ్ళులో. అండ్ బ్లౌజ్ సెల్ఫ్లో ఉంటుంది, సింగిల్ కలర్ శారీ కాబట్టి సెల్ఫ్లో ప్లెయిన్గా ఇలా ఇచ్చేశారు. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకుందాం. హై నెక్ పెట్టి కుట్టుకున్నా కానీ లేదా మీరు ఎలా స్టిచ్ చేయించుకున్నా శారీ అనేది చాలా క్లాసీగా ఉంది, ఎవరికైనా బాగుంటుందండి. అండ్ స్పెసిఫిక్గా కొందరు ఏంటంటే మదర్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి చూస్తున్నాము అలా అని కూడా అంటుంటారు. ఇదేంటంటే ఇప్పుడు యంగ్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది, పెద్ద ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. తెలియకుండా వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాంటి ప్యాటర్న్. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ ఉంది. చాలా క్లాసీ ప్యాటర్న్. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. అదే దాంట్లో pink colour, light baby pink అనమాట. మన నెక్స్ట్ షేడ్ ఇది న్యూడ్ కలర్ అండి. ఇది గ్రే ఎక్కువగా ఉంది కదా నేను వేసుకుంది, ఇది న్యూడ్ షేడ్ అనమాట. లైట్ బిస్కెట్ కలర్ ఉంటుంది చూసారా, అలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి sea green. Four thousand fifty six rupees పడుతుంది, కానీ చాలా క్లాసీ అండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. సో ఇందాక మనం కోటా స్టైల్లో చూపించాను కదండి, ప్యూర్ కోటా. ఇవి వచ్చేసి ప్యూర్ టసర్స్లో చూపిస్తున్నాను. ప్యూర్ టసర్ ఎంత బాగుంటుందో శారీ. కొందరు ఏంటంటే ఒక దగ్గరికి రీచ్ అయిపోతారు, టసర్సే ఇష్టపడుతూ ఉంటారు, ఎప్పుడు వచ్చినా టసర్స్ టసర్స్ అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళైతే ఈ ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి. Tussars both the sides Kalamkari prints వచ్చేసాయి బార్డర్లో. మీకు ప్రింట్ కూడా కొన్ని ఏంటంటే ఏదో ప్రింట్స్ వచ్చినట్టు అనిపిస్తాయి, కానీ ఈ ప్రింట్ చూడండి ఒక కాన్సెప్ట్తో మనకి ఏదో పల్లకిలాగా అలా డిఫరెంట్గా ఇచ్చారనమాట. దండలు ఎక్స్చేంజ్ లాగా డిఫరెంట్గా కనబడుతుంది మనకి. ప్రింట్ అంతా చాలా బాగుంది. బాడీ పార్ట్ మాత్రం ప్లెయిన్, బార్డర్ దగ్గర మాత్రమే ప్రింట్స్ అండ్ ఇలా కాంట్రాస్ట్ పైపింగ్ వచ్చేసింది ఇలా ఆరెంజ్ కలర్తో, అది కూడా బ్రిక్ కలర్ లాగా చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి, ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు. అసలు పళ్ళువే హైలైట్ అని చెప్పాలి. దండలు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నట్టుంది అని అన్నాను కదా, మీకు ఆ పళ్ళులో సీన్ కనబడుతుంది చూడండి ఎంత బాగుందో పళ్ళు లుక్.
పళ్ళు ఎలా అయితే వచ్చిందో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. శారీ అయితే మంచి ప్యూర్ టస్సర్ శారీ. ప్రైస్ ఎంత ఉందో మెన్షన్ చేస్తాను. నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంటుందండి. బయట ఎక్కడ అడిగినా ప్యూర్ టసర్స్ అదే రేంజ్లో ఉంటాయి. బట్ రైట్ now మన దగ్గర ఆషాఢం హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి five thousand four hundred and thirty six rupees పడుతుంది. నచ్చితే ఇమ్మీడియట్గా తీసేసుకోండి, because ఈ టస్సర్స్ ఈ టైంలోనే తక్కువ ఉంటాయి కాబట్టి వెంటనే సేల్ అయిపోతాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. డార్క్ బ్లూ చూడండి ఎంత బాగుందో కలర్. మనకి బ్లౌజ్, పళ్ళు అన్ని ప్రింటెడ్ లుక్లో వచ్చేస్తాయి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్. చూడండి ఎంత బాగున్నాయో అసలు శారీస్. మెయిన్గా ఫ్యాబ్రిక్ ప్యూర్ టస్సర్ కాబట్టి చాలా బాగుంటుంది. మీరు ఎలా కావాలి అనుకుంటే అలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేసుకోవచ్చు. ఇదైతే ఒక బ్లూ, మనకి డెనిమ్ బ్లూ ఉంటుంది చూసారా, అలాంటి బ్లూ. అండ్ దానిపైన ప్రింట్ కూడా భలే ఎలివేట్ అవుతుంది. మన నెక్స్ట్ కలర్ ఇది పర్పుల్ కలర్. చూడండి ఎంత బాగుందో, మంచి పర్పుల్ కలర్కి blue colour combination. Pure tussar fabric. ఈజీగా అంటే బయట అయితే పదివేలు ఆ రేంజ్లో చెప్తారు, బట్ మన దగ్గర సేల్ కాబట్టి మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎల్లో కొంచెం రేర్గా ఉంది ఎల్లో, because టస్సర్స్లో ఎక్కువ లైట్ బ్రైట్ కలర్స్ ఉంటాయి, బట్ ఈ ఎల్లోస్ అనేది కొంచెం రేర్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పర్పుల్ కలర్. చూడండి ఎంత బాగుందో, పర్పుల్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్. పళ్ళు హెవీగా ప్రింట్ వస్తుంది, బార్డర్ కలంకారీ ప్రింట్ వస్తుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి రాయల్ బ్లూ. చూడండి ఎంత బాగుందో శారీ కలర్. బార్డర్ హెవీగా వస్తుంది, కలంకారీ ప్రింట్ అనేది, అండ్ పళ్ళు కూడా హెవీగా వస్తుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఉంటుంది. మన నెక్స్ట్ షేడ్ కొంచెం లైట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా బిస్కెట్ కలర్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీకు పింక్ ఉన్నా కానీ బిస్కెట్ కలర్ డామినెన్స్ చాలా ఎక్కువగా కనబడుతుంది, లైట్గా నీట్గా ఉంటుంది కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి pink and green colour combination. మీకు క్లియర్గా తెలుస్తున్నాయని అనుకుంటున్నామండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే జస్ట్ మీకు నచ్చింది కానీ ఇంకా క్లియర్గా చూడాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా పంపించారంటే క్లియర్ పిక్చర్స్ లేదా వీడియో కాల్ చేసైనా మన వాళ్ళు హెల్ప్ చేస్తారు. ప్యూర్ టస్సర్స్ లాస్ట్ మీకు ప్రైస్ అయితే చెప్పాను కదా, five thousand four hundred and thirty six. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బెస్ట్ విజిట్ చేశారంటే మీకు ఎలా కనబడుతుందని చక్కగా వేసుకొని చూసి తీసుకోవచ్చు. See you next episode. Until then keep smiling, take care, bye.